అమరావతిలో ఒక వృద్ధురాలకు సంబంధించి నేను ఒక వీడియో చేశాను నిన్న. ఆ వీడియో సారాంశం ఏంటంటే, ఒక వృద్ధురాలికి 5 సెంట్ల స్థలం ఉంది అమరావతిలో. దాన్ని ల్యాండ్ పూలింగ్ కింద తీసుకున్నారు. నిబంధనల ప్రకారం 5 సెంట్లే ఉంది కాబట్టి దానికి మేము ప్రత్యామ్నాయంగా స్థలమేమో టీడీఆర్ బాండ్లు ఇస్తాం, ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్ అని ఉంటాయి, అవి ఇస్తామని చెప్పారు. చెప్పి ఆవిడని ఇప్పుడు ఖాళీ చేయమంటున్నారు. ఆవిడకి ఎటువంటి ఆధారం లేదు. ప్రస్తుతం ఆవిడకున్నది 5 సెంట్లే. ఆవిడతో పాటు ఆవిడ మనవరాలు కూడా ఉంటుంది. ఇటువంటి విషయాల్లో ఇటువంటి పిచ్చి నిబంధనలు పెట్టుకునేది మనమే కాబట్టి ఆ నిబంధనల పేరుతోటి పేదవాళ్ళని రోడ్డు మీద వేయకుండా ఆ సమస్యను పరిష్కరించటం సిఆర్డిఏకి అసాధ్యం కాదు. అందువల్ల వాళ్ళు ఎంపథెటిక్గా, సింపథెటిక్గా ఈ విషయాన్ని పరిశీలించాలి. వీళ్ళ బాధలు భరించలేక ఆవిడ కోర్టు కూడా వెళ్ళింది, కారుణ్య మరణానికి అనుమతించండి అని కూడా చెప్పాను. దీని మీద factcheck.apgov.in అనేది ప్రభుత్వం వారి ఫ్యాక్ట్ చెక్ హ్యాండిల్, ఇది ఎక్స్లో. దీంట్లో ఒక వివరణ కింద ఫ్యాక్ట్ చెక్ కింద ఇచ్చారు. ఇచ్చి మిస్లీడింగ్ అని చెప్పి నా వీడియో థంబ్నెయిల్ కూడా పెట్టారు. ఈ ఫ్యాక్ట్ చెక్ వాళ్ళకి ఏం తెలియదు, వీళ్ళకి సిఆర్డిఏ వాళ్ళే ఇస్తారు. సిఆర్డిఏ కమిషనర్ కన్నబాబు గారి ఆధ్వర్యంలో వీళ్ళకి ఇచ్చి ఉంటారు, ఇది మీరు పెట్టండి దీన్ని అని పెట్టారు వాళ్ళు. నేను చెప్పిన విషయాలు మిస్లీడింగ్గా ఉన్నాయి అనేది కదా, దాన్ని వాళ్ళు పెట్టిన హెడ్లైన్ అది కాబట్టి మిస్లీడింగ్ అని పెట్టారు కాబట్టి నేను చెప్పినటువంటి విషయాలు కరెక్ట్ కాదు, వాస్తవాలు కాదు అని దానికి అర్థం. సో నేను చెప్పిన విషయం ఏంటి, ప్రధానమైన విషయం ఏమిటి ఇందులో, ఒక వృద్ధురాలికి 5 సెంట్ల స్థలం ఉంది, అందులో ఇల్లు ఉంది, ఒక గుడిసె ఉంది, అందులో ఆవిడ ఉంటుంది. దాని తాలూకు వీడియో కూడా వేశాను నేను. ఇప్పుడు ఆవిడ్ని ల్యాండ్ పూలింగ్ కింద తీసుకుని మీకు టీడీఆర్ బాండ్లు ఇస్తాము, మీకు ప్రత్యామ్నాయంగా స్థలం ఇవ్వము అంటే ఆవిడ ఎక్కడికి వెళ్తుంది ఆ వయసులో? ఆవిడకి 80 ఏళ్ళు 90 ఏళ్ళు ఉన్నాయి. కాబట్టి దాన్ని బ్యూరోక్రటిక్ కళతో కాకుండా సానుభూతితో చూడాలి అని నేను వీడియోలో చెప్పాను. సో ఇప్పుడు నేను చెప్పినవి తప్పు అని చెప్తున్నారు కదా, తప్పు అని చెప్పి ఇంత పొడుగు ఓ చాంతాడంత రాశారు. పనికిమాలిన విషయాలన్నీ, గతంలో ఎట్లా జరిగింది, ఎట్లా జరిగింది, గతంలో ఎట్లా జరిగినా ఇవాళ ఆవిడకి ఆవిడ దగ్గర నుంచి 5 సెంట్లు తీసుకున్నారా లేదా, 5 సెంట్లకు బదులుగా మీరు ఆవిడకి ప్రత్యామ్నాయం కల్పించాలా లేదా అనేది ఇష్యూ. సో దీనికి వీళ్ళు ఏం రాశారో చూడండి. భూసేకరణ పేరుతో గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం రాయపూడి గ్రామానికి చెందిన 90 ఏళ్ల వృద్ధురాలు నెల్లూరి శేషగిరమ్మను సిఆర్డిఏ రోడ్డున పడేసిందని, దీంతో ఆమె కారుణ్య మరణానికి అనుమతించమంటూ కోర్టుకు వెళ్ళిందని చెబుతూ ఒక మీడియా మరియు దాని తరఫున ప్రతినిధులు కొందరు అట. ఒక మీడియా దాని తరఫున ప్రతినిధులు ఏమిటి, అతి తెలివి అనమాట. ఈ సిఆర్డిఏ వాళ్ళు మిస్లీడ్ చేయటం సీఎం ఆఫీస్ని కావాలని.
ఈవిడ కోర్టుకు వెళ్ళిన విషయం దాదాపు అన్ని పేపర్లో వచ్చింది, ఇంక్లూడింగ్ టైమ్స్ ఆఫ్ ఇండియా. అది వార్త కదా, కోర్టుకు వెళ్ళింది, కోర్టులో దాన్ని టేకప్ చేశారు కూడా, వాదనలు కూడా జరిగినాయి దాని మీద. దాన్ని మళ్ళీ వాయిదా వేశారు ఆ కేసుని. అంటే కారుణ్య మరణం ప్రసాదించండి అని చెప్పి ఆవిడ కోర్టుకు వెళ్ళిన విషయం వాస్తవం. కానీ ఎట్లా రాస్తాడంటే, ఆమె కారుణ్య మరణానికి అనుమతించమంటూ కోర్టుకు వెళ్ళిందని చెబుతూ, అంటే అది అబద్ధమైనట్టుగా అన్నమాట. మీరు స్క్రీన్ మీద చూడవచ్చు టైమ్స్ ఆఫ్ ఇండియా వార్త కూడా. కోర్టులో పిటిషన్ ఉండగా కోర్టులో దాన్ని టేకప్ చేయగా అదేదో అబద్ధం అయినట్టు చెప్పటం. తర్వాత సో ఇదంతా ప్రచారం అట. ఏంటి కోర్టుకు వెళ్ళిందని చెప్పటం ప్రచారం. సరే, సిఆర్డిఏ రోడ్డున పడేసిందని అనేది ప్రచారం అని అంటే కొంతవరకు పోనీ అర్థం చేసుకోవచ్చు. కారుణ్య మరణానికి అనుమతించమంటూ కోర్టుకు వెళ్ళిందని చెబుతూ అనేది ప్రచారం అట. ఆ ప్రచారంలోని అంశాలు వాస్తవాలకు దూరంగా ఉన్నాయి అన్నాడు. ఇక చరిత్ర అంతా చెప్పి చరిత్ర అవసరం లేదు. సింపుల్గా ఏమిటంటే, నెల్లూరు శేషగిరిరావు అని ఆయనకి కొంత భూమి మీద ఉంది రాయపూడిలో. అవి గతంలో వాళ్ళకి అమ్మారు, వీళ్ళకి అమ్మారు, అది చేశారు, ఇది చేశారు, అవన్నీ ఇప్పుడు అనవసరం. ఇప్పుడు కావాల్సింది ఏమిటి, ఆ నెల్లూరు శేషగిరిరావు అని ఆయన లేడు, చనిపోయాడు. ఆయన భార్య శేషగిరమ్మ అనే ఆవిడ, ఆవిడ పేరు మీద ప్రస్తుతం 5 సెంట్ల భూమి ఉన్నది. అందులో ఒక గుడిసె వేసుకుని వాళ్ళు ఉంటున్నారు. వీళ్ళు దానికి భిన్నంగా ఏమైనా చెప్పారా? మనం చెప్పిన విషయానికి ఇది కరెక్ట్ కాదు, అసలు ఈ శేషగిరమ్మకి ఆ భూమికి సంబంధం లేదు, లేకపోతే ఆ భూమిని అసలు మేము తీసుకోలేదు ల్యాండ్ పూలింగ్లో అని ఏమైనా చెప్తున్నారా? అదేది కాదు. ఆవిడ దగ్గర నుంచి 5 సెంట్ల భూమి తీసుకున్నాము అనే విషయాన్ని చెప్పారు వాళ్లే ఇందులో. అయితే సిఆర్డిఏ మార్గదర్శకాల ప్రకారం రిటర్నబుల్ ప్లాట్ కేటాయించడానికి కనీసం 12 సెంట్ల భూమి ఉండాలి. దానికంటే తక్కువ విస్తీర్ణం ఉన్న భూమి యజమానులకు ఏపీసీఆర్డీఏ టీడీఆర్ బాండ్లు జారీ చేస్తుంది. కాబట్టి 0.05 సెంట్ల భూమికి రిటర్నబుల్ ప్లాట్ కేటాయించడం కుదరదు, టీడీఆర్ బాండ్లు మాత్రమే ఇవ్వబడతాయి. నేను నా వీడియోలో చెప్పింది ఏమిటి? అదే విషయం కదా. 5 సెంట్ల భూమిని తీసుకున్నారు, నిబంధనల ప్రకారం టీడీఆర్ బాండ్లు ఇస్తామని అంటున్నారు. కానీ టీడీఆర్ బాండ్లు తీసుకుని ఆవిడ ఏం చేసుకుంటుంది ఆ వయసులో? అందువల్ల ఇటువంటి విషయాలని దగ్గరుండి చూసుకునే వాళ్ళు ఆ సిఆర్డిఏలో ఉండాలి. ఇది సిఆర్డిఏ, ఇది అమరావతి. అమరావతిలో రైతుల దగ్గర నుంచి ల్యాండ్ పూలింగ్ పేరుతో తీసుకున్నారు మీరు, రైతులు భాగస్వాములు అని చెప్పి. ఇప్పుడు నిబంధనల ప్రకారం మేము ఏమో మీకు టీడీఆర్ బాండ్ అని ఒక కాగితం ఇస్తాం, ఆ కాగితం తీసుకుని తిరగండి అని చెప్తున్నారు అనే చెప్పాను నేను. వీళ్ళు వివరణ పేరుతోటి, మిస్లీడింగ్ అనే పేరుతోటి మళ్ళీ అదే విషయాలు చెప్పారు. నేను ఏ విషయం అయితే చెప్పానో అదే విషయాన్ని చెప్తున్నారు. ఆ విషయానికి భిన్నంగా ఏమీ లేదు ఇక్కడ. అయినా కూడా దీన్ని మిస్లీడింగ్ అని చెప్పి రాశారు అంటే ఎంత ధైర్యమో చూడండి. అంటే ఇదంతా ఎవడో చదవడు, చదివినా అర్థం కాదు, చాలామందికి విషయం అర్థం కాదు. నిబంధనల ప్రకారం ఇట్లా ఇవ్వకూడదు, టీడీఆర్ బాండ్లే ఇవ్వాలి అని చెప్పి కొంతమంది ఎక్స్లో అక్కడ రాస్తూ ఉంటారు తెలిసి తెలియక. అమరావతిలో రైతుల దగ్గర నుంచి భూమి తీసుకున్నప్పుడు ఇవి నిబంధనలు ఈ ప్రకారమే చేయాలి మీరు అని చెప్పి ప్రతి వాళ్ళని పైనుంచి కింద వరకు మీరు చేశారా? ఇప్పటిదాకా అన్నీ అలాగే జరిగినాయా? 5 సెంట్ల భూమికి వచ్చేసరికి మాత్రం కరెక్ట్ నిబంధనలు ఇవ్వడానికి వీల్లేదంతే, నువ్వు రోడ్డు మీద పడుకో, మాకు అనవసరం, ఖాళీ చేసి వెళ్ళిపో ఇక్కడి నుంచి ఫస్ట్ అని అనడం న్యాయమా అని నేను ప్రశ్నించింది. దానికి సమాధానం చెప్పాలి. లేదు మా నిబంధనలు ఇంతే, వాళ్ళు చచ్చినా మాకు అనవసరం, మేము 5 సెంట్ల భూమి లాగేసుకుంటాం, టీడీఆర్ బాండ్ ఎప్పుడో ఇస్తాం, దాన్ని తీసుకుని ఆవిడ వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి అంతే అని అనడం సమంజసమేనా అనేది ప్రశ్న. వాళ్ళు ఇంకేం రాస్తారో చూడండి. గతంలో ఎప్పుడో నెల్లూరు శేషగిరమ్మ ఈవిడ దగ్గర నుంచి తీసుకున్న రాయపూడి మరియు బోరుపాలెం గ్రామాల భూములకు గాను CRDA నిబంధనల ప్రకారం రిటర్నబుల్ ప్లాట్లు యాన్యుటీ చెల్లింపులు ఇవ్వడం జరిగిందట. ఇప్పుడు దాని గురించి ఎవరు అడిగారు అసలు? వాటి గురించి అసలు ప్రస్తావన ఏంటి? అది ఎందుకు? అది కాదు కదా విషయం ఇక్కడ. ఉద్దేశపూర్వకంగా కన్ఫ్యూజ్ చేయడానికి అనమాట ఇదంతా, గతంలో ఏదో జరిగిందని. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? కేవలం 0.05 సెంట్ల భూమికి మాత్రమే టీడీఆర్ బాండ్లను జారీ చేయాల్సి ఉంది. నేను నా వీడియోలో చెప్పింది కూడా అదే కదా. 5 సెంట్ల భూమి తీసుకున్నారు, దానికి పరిహారం ఇవ్వాలి, ప్రత్యామ్నాయం ఇవ్వాలి అని కదా. కానీ ఆమె తనకు బాండ్లు వద్దని కేవలం రిటర్నబుల్ ప్లాట్ కావాలని కోరుతున్నారు. నేను చెప్పింది అదే కదా. ఆవిడకి ఆ బాండ్ ఏం చేసుకుంటుంది ఆ కాగితం? ఆవిడకి మీరే ఏదో రకంగా ఎక్కడో చోట ఉండటానికి అవకాశం కల్పించాలి అనేది కదా పాయింట్. ఆ పాయింట్లో తేడా ఎక్కడున్నది? దానికి మిస్లీడింగ్ అని చెప్పి ఇంత పెద్దది రాయాలా చెత్తంతా? ఇంకొక చోట అంటారు, శేషగిరిరావు మరణానంతరం, అంటే భర్త మరణానంతరం ఆయన చట్టబద్ధమైన భార్య ఈ శేషగిరమ్మ అని ఎవరైతే వృద్ధురాలు ఉందో ఆవిడ ఆ 0.05 సెంట్ల భూమిని తన పేరిట మ్యుటేషన్ చేయించుకోలేదు. అంటే మ్యుటేషన్ చేయించుకోలేదని మీరు ఇవ్వట్లేదా? క్లారిటీ ఇవ్వాలి కదా. అది భర్త చనిపోతే ఆటోమేటిక్గా భార్యకే కదా వచ్చేది అది. అంటే ఇక్కడ ఒక నిబంధన పేరుతోటి మ్యుటేషన్ చేయించుకోలేదని చెప్పి మీరు ఇవ్వడం లేదా? ఆ మాట కూడా చెప్పరు స్పష్టంగా. ఏది క్లారిటీ లేకుండా అవసరానికి ఉపయోగపడేట్టుగా ఒకటేస్తారు అక్కడ. ఆవిడ మ్యుటేషన్ చేయించుకోలేదట. మ్యుటేషన్ ఎట్లా చేయించుకుంటుంది ఆవిడకి 80 ఏళ్ళు 90 ఏళ్ళు మంచాన పడి ఉంటే? మీకు కన్సర్న్ ఉంటే మేము అన్నీ ఇంటికి వెళ్ళి చేస్తున్నామని చెప్తారు కదా అవసరమైనప్పుడు. మరి ఆవిడకి మ్యుటేషన్ మీరే చేయాలి కదా. మీరే చెప్తున్నారు భర్త చనిపోయాడు, చనిపోతే ఆవిడ పేరు మీదకి మ్యుటేషన్ కావాలి, మ్యుటేషన్ చేయించుకోలేదు అట దానికి వీళ్ళు చెప్పే కారణం. సో మ్యుటేషన్ చేయించుకోలేదు కాబట్టి మీరు ఆవిడకి ప్రత్యామ్నాయం చూపించడం లేదా? కాదు కదా. మీరే మళ్ళీ చెప్తారు నిబంధనల ప్రకారం 5 సెంట్ల భూమి ఉంటే దానికి టీడీఆర్ బాండ్లే ఇస్తాం, దానికి స్థలమేమో.
అది అందులో ఉన్నది అంటారు. నిబంధనలు అలా ఉన్నా కూడా అటువంటి వాళ్ళ పట్ల కన్సర్న్ చూపించండి అనేది కదా మాట్లాడుతోంది. కానీ అసలు పాయింట్ని డైవర్ట్ చేసి మిస్లీడింగ్గా ఏదో మాట్లాడారు అన్నట్టుగా రాసి చివరికి వీడియోలో నేను ఏదైతే విషయం చెప్పానో అదే విషయాలను ఇక్కడ పునశ్చరణ చేశారు. మళ్ళీ అనవసరమైనటువంటి అనేక అనేక వివరాలు ఇచ్చి ఎందుకు ఇవన్నీ కన్ఫ్యూజ్ చేయడానికి జనాన్ని. అంతకుముందు వాళ్ళ ఆయన ఇట్లా చేశాడు, అంతకుముందు వాళ్ళ కూతురు ఇలా చేసింది, వాళ్ళందరికీ ల్యాండ్ ఇస్తే మేము ఇచ్చాము, వాళ్ళకి పంచాయతీలో ఎక్కడో భూమి ఉంటే అక్కడ బోర్లు వేస్తే ఆ బోర్లకు బదులుగా వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికో ఉద్యోగం ఇచ్చాము. ఇవన్నీ గతంలో ఎప్పుడో జరిగినవి. వాటికి దీనికి సంబంధం ఏంటి? గతంలో ఎప్పుడో వాళ్ళు భూమి ఇస్తే అందులో పంచాయతీ బోర్లు ఉంటే దానికి బదులుగా ఎవరికో ఉద్యోగం ఇస్తే దానికి ఇప్పుడు ఈవిడ దగ్గర తీసుకున్నటువంటి 5 సెంట్ల భూమికి సంబంధం ఏంటి? ఉన్నదని కూడా చెప్పరు ఎక్కడా. మళ్ళీ జస్ట్ రాస్తారు పాత చరిత్ర, అనవసరమైన చరిత్ర అంతా, సంబంధం లేనిదంతా కన్ఫ్యూజ్ చేయడానికి జనాన్ని. టిపికల్ బ్యూరోక్రటిక్ అప్రోచ్ ఇది. అసలు విషయం ఏంటి? ఆవిడకి 5 సెంట్ల భూమి ఉన్నదా లేదా, ఆవిడకి అందులో ఇల్లు ఉన్నదా లేదా, దాన్ని ల్యాండ్ పూలింగ్లో తీసుకున్నారా లేదా, తీసుకున్న తర్వాత ఇప్పుడు మీరు టీడీఆర్ మాత్రమే ఇస్తాం, బాండ్లు మాత్రమే ఇస్తాం అని అంటున్నారా లేదా, అవన్నీ మీరే చెప్తున్నారు మళ్ళీ ఇందులో, అవన్నీ కరెక్టే అని. కానీ నిబంధనల ప్రకారం ఇవ్వడానికి వీల్లేదు అనే విషయం కూడా చెప్పాను నేను. నిబంధనల పేరుతోటి ఇవ్వడం లేదు అని కూడా చెప్పాను. నిబంధనలు లేవని ఎవరు చెప్పాలా. చాలామంది అజ్ఞానులు తెలియక ఏదో మాట్లాడతారు, రాస్తూ ఉంటారు చాలా చోట్ల. మీకు తెలుసా అసలు ఒక నిబంధన ఉంది, 5 సెంట్లు ఉంటే ఇవ్వడానికి వీలు లేదు అని కొత్తగా వీడియోలో చెప్పింది కూడా అదే విషయం. నేను నిబంధనల పేరుతోటి వల్నరబుల్ పీపుల్ని అమరావతి లాంటి చోట్ల వాళ్ళంతటా వాళ్ళుగా వచ్చి మీకు ల్యాండ్ ఇచ్చినప్పుడు మీరు అట్లా ట్రీట్ చేయొద్దు అనేది ఇష్యూ. తర్వాత వీళ్ళు Fact-Check పేరుతోటి ఇంత పెద్ద వివరణ ఇస్తూ వీళ్ళు రాసే చెత్త చూడండి, ఏమని రాస్తారు? 0.05 సెంట్ల భూమి, ఆ భూమిని తన పేరు మ్యూటేషన్ చేయించుకోలేదు, దానికి మేము ఓన్లీ టీడీఆర్లు ఇస్తామని రాశారు. 0.05 సెంట్లు అంటే 21.78 అడుగులు, 2.42 గజాలు. అది యాక్చువల్గా 0.05 సెంట్లు కాదు, 0.05 ఏకర్స్. యాక్చువల్గా 242 గజాలు ఆ స్థలం ల్యాండ్ పూలింగ్ కింద వీళ్ళు తీసుకున్నది. అంటే వీళ్ళు ఎంత శ్రద్ధతో పనిచేస్తారు, వివరణ ఇచ్చేటప్పుడు కూడా ఎంత కేర్లెస్గా రాస్తారు అనడానికి ఎగ్జాంపుల్ ఇది. దీనికి ఏపీ Fact-Check అనేటువంటి ఆఫీస్ను కూడా మిస్లీడ్ చేసి సిఆర్డిఏ వాళ్ళు దీన్ని పంపించి క్లారిఫికేషన్ కింద, ఎందుకంటే ఇదంతా ఎవరు చదవరు కదా, ఎవరికి అర్థం కాదు కదా, వాళ్ళు ఇచ్చిన వివరణ ఇంతప్పుడు అడిగిన మాట ఒక్కటే, 5 సెంట్ల భూమి ఈ శేషగిరి అమ్మ అనే ఆవిడ ల్యాండ్ పూలింగ్ కింద ఇచ్చిందా లేదా, ఇచ్చింది. ఆవిడకి పరిహారం ఇవ్వాలా లేదా, ఇవ్వాలి. కానీ మేము టీడీఆర్ బాండ్లే ఇస్తాము అన్నారు, బాగానే ఉంది. కానీ టీడీఆర్ బాండ్లు ఆవిడకి పనికిరావు, ఆవిడ ఆ వయసులో ఏం చేసుకుంటుంది, ఆవిడకి ఎవరూ లేరు కదా ఇంకా. కాబట్టి ఆవిడ ఉండటానికి, శేష జీవితం గడపటానికి ఏదో ఒకటి ఆధారం ఉండాలి. దానికి సంబంధించి మీరు సహాయం చేయండి అని అడుగుతోంది ఆవిడ. దానికి సంబంధించి కోర్టుకు కూడా వెళ్ళింది. విషయం అదైతే అది తప్ప మిగతావన్నీ మాట్లాడారు. మాట్లాడి చివరిగా ఏంటంటే, వాస్తవాలు ఇలా ఉండగా కొందరు ఈ విషయాలను తెలుసుకోకుండా వారికి తోచిన కథనాలను అల్లుకుపోతున్నారు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, స్పెసిఫిక్గా నా వీడియో థంబ్నెయిల్ వేశారు కాబట్టి మిగతా ఎక్కడ ఏం రాశారో నాకు తెలియదు, and I'm not even concerned. ఇక్కడ ఈ థంబ్నెయిల్ వేసినప్పుడు నా వీడియోలో ఉన్న విషయాలు ఏమిటి అనేది ఇంపార్టెంట్. సో వాస్తవాలు ఎలా ఉన్నాయి? నేను చెప్పిన దానికి భిన్నంగా వాస్తవాలు ఎక్కడ ఉన్నాయి? లేవు. అంటే అర్థం ఏంటంటే CRDA officials they are trying to act smart అనమాట. ఇట్లా ఒకటి ఇచ్చేస్తే సీఎం ఆఫీస్లో, సీఎం దృష్టిలో అదేదో తప్పు, వాడు చెప్పింది కరెక్ట్ ఇదండి అని చెప్పి చెప్పడం అనమాట. కానీ ఈ కరెక్ట్ ఏంటి అనేది ఎవరు చదవరు కదా. ఒకటి ఇచ్చేసాం Fact-Check కింద, ఫ్యాక్ట్ చెక్లో నేను చెప్పిన విషయాలనే మళ్ళీ చెప్పి సీఎం గారికి చెప్తారా? ధైర్యం ఉందా వీళ్ళకి? సిఆర్డిఏ వాళ్ళకి, సిఆర్డిఏ కమిషనర్కి 5 సెంట్ల భూమి లాక్కున్నాం, అది ఆవిడ ఖాళీ చేసి వెళ్ళిపోమంటున్నాం. 80 ఏళ్ళు, 90 ఏళ్ళు, 80 ఏళ్ళు అని ఒక చోట, 90 ఏళ్ళు అని ఒక చోట రాశారు. కనీసం 80 ఏళ్ళు అనుకోండి పోనీ ఆవిడకి. ఆవిడని ఖాళీ చేయమని చెప్తున్నాం మేము. ఆవిడకి ప్రత్యామ్నాయం చూపించాల్సిన అవసరం సిఆర్డీఏకి లేదు. నిబంధనల ప్రకారం మేము ఎప్పుడో తర్వాత ఒక సర్టిఫికెట్ ఇస్తాం టీడీఆర్ బాండ్ల పేరుతోటి, ఇంతే నిబంధనల ప్రకారం అని సీఎంకి చెప్పగలరా వీళ్ళు? చెప్పరు అవన్నీ ఏమి. ఇదిగో ఈ సుత్తంతా మాట్లాడతారు, మేము వాళ్ళకి ఉద్యోగం ఇచ్చాము ఎప్పుడో, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికెవరికో ఉద్యోగం ఇస్తే ఏంటి, ఇప్పుడు పరిస్థితి ఏమిటి? ఆవిడ మనవరాలు ఉంటున్నారు అక్కడ, వాళ్ళ పేరు మీద ఉన్న భూమి ఇది ఒకటే, అది ఇష్యూ రైట్ now, అది తప్ప మిగతావన్నీ మాట్లాడతారు అని రాసి, కాబట్టి ప్రజలు ఇలాంటి కథనాల పట్ల అప్రమత్తంగా ఉండండి అట. ఏంటి అప్రమత్తంగా ఉండేది? ఒక వృద్ధురాలికి 5 సెంట్ల భూమిని అక్కడ ఉండే ఆవిడని తీసుకున్నారు మీరు. తీసుకున్న తర్వాత ఆవిడ ఎక్కడ ఉండాలి ఏమిటి అనే దానికి సంబంధించి సమస్యలు ఉంటాయి కాబట్టి దాన్ని కొంచెం కన్సర్న్ తోటి చూడండి అని చెప్తే అప్రమత్తంగా ఉండాలి అందరూ. మీకు ఒకసారి భూమి ఇచ్చారు కాబట్టి ఇక మీ ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తారన్నమాట. ఇంతకుముందు ఒక వీడియో చేశాను నేను, ఒక రైతుకి 25 ఎకరాలు తీసుకొని ఇంతవరకు అతనికి ఇవ్వాల్సిన రిటర్నబుల్ ప్లాట్లు ఇవ్వలేదు, 8 ఏళ్ళు అయింది. అయినా కూడా ఇప్పటికీ వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉందంటే, మీరు గతి లేక ఇచ్చారు, మీరు మా దగ్గరికి మా ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉండండి, మాకు తోచినప్పుడు ఇస్తాం అనేటువంటి యాటిట్యూడ్లో ఉన్నారు. ఆ వీడియోలో కూడా చెప్పాను నేను, ఆ 25 ఎకరాల రైతుకు సంబంధించిన వీడియోలో కూడా అతనే చెప్పాడు, నేను చెప్పటం కాదు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ జోక్యం చేసుకున్నా పని కాలేదు, మాజీ మండలి చైర్మన్ షరీఫ్ గారు జోక్యం చేసుకున్నా కాలేదు, ఇప్పటికీ కాలా చెప్తున్నా నేను, ఇంకా కాలా, నేను దాని గురించి మళ్ళీ మాట్లాడలేదు, కొంత టైం ఇద్దాం, మనం తొందరపడకూడదు అని. ఇప్పుడు సిఆర్డీఏలో పనిచేసే అధికారులు, ఇప్పుడు వచ్చిన కమిషనరు వీళ్ళకంటే ఎక్కువ అమరావతి పట్ల, కొత్త రాజధాని పట్ల మాలాంటి వాళ్ళకి కన్సర్న్ ఉంది. వీళ్ళు ఉద్యోగం కాబట్టి వాళ్ళు వస్తారు, రేపు పోతారు. గత ప్రభుత్వంలో దీన్ని మూతేసినప్పుడు కూడా వీళ్ళు ఎవరేమో మాట్లాడింది లేదు, చేసింది లేదు, వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేసుకున్నారు, తప్పేం లేదు, వాళ్ళు బ్యూరోక్రాట్స్. కానీ ఇవాళ వాళ్ళు మాలాంటి వాళ్ళం మిస్లీడ్ చేస్తున్నామని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని Fact-Check పేరుతోటి అవాకులు చవాకులు రాస్తున్నారు. ఈ తెలిసి తెలియని తెలుగుదేశం పార్టీ సపోర్టర్లు కొంతమంది చూసారా Fact-Check ఇచ్చారు, మీరు తప్పు చెప్పేశారన్నమాట అని. అందులో ఏముందో చదవరు, ఇందులో ఏముందో చదవరు, ఏది వినరు. CRDA అంటే అమరావతిలో రైతులకు అండగా నిలబడితే దానికి అర్థం చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకం, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకం, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకం అని కాదు. కొత్తగా నామాలు పెట్టుకున్న వాళ్ళకి హడావుడి ఎక్కువలాగా వీళ్ళందరూ ఏదో CRDA అని ఏదన్నా అంటే, ప్రభుత్వంలో ఏదైనా లోపం జరిగితే దాన్ని పాయింట్అవుట్ చేస్తే ఇంకేముంది, ఇక్కడ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు అనే ధోరణిలో రెచ్చిపోతున్నారు తెలిసి తెలియక. ప్రభుత్వం అనేది పెద్ద వ్యవస్థ, CRDA అనేది ఒక పెద్ద వ్యవస్థ. ప్రతి విషయం ప్రభుత్వానికి అధినేతలకి తెలిసి జరగవు. ఇటువంటి పాయింట్అవుట్ చేస్తే వాటిని కరెక్ట్ చేసుకోవడానికి ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు అవకాశాలు ఉంటాయి. అంతేగాని అభిమానం పేరుతోటి జరిగేటువంటి అరాచకాలని, అవినీతిని, అక్రమాలని సపోర్ట్ చేసుకుంటూ వస్తే ఆ చివరికి ప్రభుత్వ పెద్దలకే నష్టం జరుగుతుంది.